అందరికీ నమస్తే అండి. మా పేర్ని నాని ఓవరాక్షన్ చూసారా? నిన్న మొన్నటి దాకా బియ్యం దొబ్బేశాడు, రేషన్ బియ్యం దొబ్బేశాడు. తన గోడవలో ఉన్న బియ్యాన్ని అమ్మేసుకున్నారు. అమ్మేసుకున్నారు కదా అని చెప్పేసి అని కేసు పెడితే మా మీద కేసులు పెట్టారు, మమ్మల్ని అక్రమంగా ఇరికించాలని చూస్తున్నారు, మేము కావాలంటే డబ్బులు ఇచ్చేస్తాం, లేక కూడా రాసాడు అప్పుడే, మేము తిరిగి డబ్బులు చెల్లించేస్తాం అన్నాడు, తిరిగి డబ్బులు కూడా చెల్లించేసాడు. మామూలుగా ఎలా కేసు పెడితే ఇవాళ వల్లభనేని వంశీని పరామర్శకెళ్ళి పరామర్శించి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి వల్లభనేని వంశీ భార్య కూడా ఈవిడే పెద్ద పెద్ద మాటలండి, మా రోమం కూడా పీకలేడని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. అంటే మా ఇంటికి కూడా ఎవరో పీకలేరు, మీరు ఎన్ని కేసులు పెట్టుకుంటే పెట్టుకుంటే అని మాట్లాడుతున్నాడు. ఒకసారి ఏమైనా మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
నేను రోడ్లు వెంబడే తిరుగుతున్నా బాగు చేయటానికి కానీ ఎందుకు పనికి రాకుండా కేవలం లోకేష్ దగ్గర గింజలు రాలిపడిన గింజలు ఏరుకుంటానికి మూటలకు అప్పచెప్పితే ఆ మూటల్లో రాలిపడిన మూటల్ని జేబులో కుక్కుని సంతోషపడటానికి తప్పితే మరొక దానికి పనికిరాని మనిషి. అతనికి ఛాలెంజ్ చేస్తున్నా, ఇప్పటికి నవంబర్ డిసెంబర్ నుంచి పోగుతున్నావు, పేరు నాని అరెస్ట్ చేస్తాను, పేరు నాని అరెస్ట్ చేస్తాను, నేను రోడ్లు వెంబడే తిరుగుతున్నా, ఇప్పుడు కొడాలి నాని పేరు నాని అరెస్ట్ చేస్తావు, ఏడు బొగ్గులని నీ అరెస్ట్ వల్ల నా రోమం కూడా పోదని నేను చెప్తున్నాను. బాగు చేయటానికి కానీ.
మళ్ళీ అమ్మ నీకు ఇంకా కురతనం పోవాలని పేరు నాని కదా, పక్కన లేడీస్ ఉన్నారు కదా అని చెప్పేసి చాలా ఇదిగా రెచ్చిపోతున్నావు కదా. అదే మీ ఆవిడ మీద కేసు పెట్టారని చెప్పేసి గగ్గోలు పెట్టి ఏడ్చేసాడు. ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద మాటలు, ఈ అతి మాటలే వద్దు అనేది. వల్లభనేని వంశీ ఏమి సుధపూస కాదు, నువ్వేమి సుధపూస కాదు, అలాగని చెప్పేసి అని కొడాలి నాని ఏమి సుధపూస కాదు. మీ ఇష్టానుసారంగా దోచేసి మీ ఇష్టానుసారంగా బియ్యం అమ్మేసుకొని కోట్ల కోట్ల రూపాయలు మన ఖాతాలో దాచేసుకొని పైగా ముందుకొచ్చి మమ్మల్ని ఏమి ఎవడో ఏమీ పీకలేడు, ఇదొక మీకు ఫ్యాషన్ అయిపోయింది అంతే. అవి ఏమొద్దులే, మహా అయితే రెండు మూడు నెలలు జైల్లో ఉంటాం, తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చేయచ్చు అని చెప్పేసి ఆలోచన అంతేనా? ఈ అతి పేలాపన ఈ ప్రస్తావన వద్దనేది. నిన్ను చూస్తూ ఉంటే నాకు అమ్మ నాన్న తమిళమ్మ సినిమాలోని బండ్ల గణేష్ని చూసావా? యాజ్ it is నీకు నీలాగే రెచ్చిపోతూ ఉంటాడు అనమాట. లేడీస్ అంటే అంటే ఆడవాళ్ళంటే ఆట బొమ్మలు అనుకున్నారా అని చెప్పేసి డైలాగులు కొడతారు కదా, నువ్వు ఆ డైలాగులు కొడుతున్నమాట అక్కడ. మీరంతా ఏం సుధపూసలు నాకు అర్థం కావట్లేదు. వల్లభనేని వంశీ పెట్టిన కేసు ఏంటి? ఎందుకు అరెస్ట్ అయ్యాడు? ఎందుకు లోపలికి వెళ్ళాడు? గతంలో నీ పైన నీ భార్య పైన, నీ భార్య పైన నీ మీద కూడా కాదు, నీ భార్య పైన ఎందుకు పెట్టారు కేసు? గోడౌన్ భార్య పేరు మీద పెట్టి ఆ గోడౌన్లో ఉన్న బియ్యాన్ని అమ్మేసుకున్నావు కదా. ఆ రోజు మీడియా ముందుకు వచ్చి కన్నీళ్ళు ఒక్కటి తక్కువ అండి, ఏడుపు ఒక్కటే తక్కువ, ఒక్కే ఏడ్చేసాడు కూడా. ఆ ఏడుపు మొక్క పెట్టేసి కళ్ళ నీళ్ళు పెట్టేసుకొని చాలా అన్యాయం, ఏమన్నా ఉంటే మనం మనం తెలుసుకోవచ్చు. ఇవాళ వచ్చి పెద్ద పెద్ద అతి మాటలు అతి ఉపన్యాసాలు చాలు, ఈ అతి పేలాపన వద్దు. కొడాలి నాని వల్లభనేని వంశీ కూడా ఇలాగే పేలిపోయారు. ఎలా పేలిపోయే మమ్మల్ని ఎవడు ఏమీ పీకలేడు, వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి మేము రెచ్చిపోవచ్చు అని చెప్పి రెచ్చిపోయారు. ఏమైంది?
నీ దాకా వస్తేనేమో ఏడ్చేస్తావా, ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద డైలాగులు కొట్టేస్తావా? నువ్వు బియ్యం దొబ్బేసావు కదా, దాని గురించి మాట్లాడు, ఆ కేసు గురించి మాట్లాడు. మాట్లాడు. చేయాల్సిన అవినీతి అంతా చేసేసి మేమేం చేయలేదు, మాకేం సంబంధం లేదు, మమ్మల్ని ఎవడో ఏమీ పీకలేడు, ఈ డైలాగులు వద్దు నాని. రెచ్చగొట్టే వ్యాఖ్యలు వద్దు. ఇక్కడ ఎవడో ఎవడ రోమాలో పీకలేడు. అది నువ్వైనా నేనైనా ఇంకొకడైనా ఇంకొకడైనా నీ ఎంటుకలతో మాకేం పని ఉంది? ఎవడింటికి ఎవడికి కావాలి నాకు అర్థం కావట్లేదు పేరు నాని. జగన్మోహన్ రెడ్డి కూడా సేమ్ డైలాగులు కొట్టాడు, గుర్తుందా? ఈ ఇరవై నాలుగు ఎన్నికల ముందు నా ఎంట్రుకు కూడా ఎవడో పీకలేడు అన్నాడు. ఏమైంది? ఎంట్రుకలతో పని ఉంది. అధికారం పీకేసి పక్కన కూర్చోబెట్టారు. పక్కన కూర్చోబెట్టినది ఇవాళ ఏమైనా అడుగుతున్నారు, మా పైన కేసులు పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేశారు, కొల్లు రవీంద్ర గారిని అరెస్ట్ చేశారు, చింతమనేని ప్రభాకర్ గారిని అరెస్ట్ చేశారు. అనేక మంది నాయకులను అరెస్ట్ చేసి జైల్లోకి జైల్లోకి పంపించారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని. సోషల్ మీడియాలో ఏదైనా మీకు వ్యతిరేకంగా ఒక పోస్ట్ పెడితే తీసుకెళ్ళి లోపలేసేయడమే. ఆ రోజు ఏమైపోయింది ఈ డైలాగులు? ఆ రోజు కూడా ఇంతే. మీరు మాత్రం ఏమైనా పీకేసి పీకగలిగారా? అరెస్ట్ చేసి నాలుగు రోజులు జైల్లో ఉంచగలిగారు అంతేనా? అంతకుమించి మనం ఏమైనా చేసింది ఏముందా? కాబట్టి ఏంటంటే మన పక్కన ఆడవాళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి అని అతి పేలాపన పెద్ద పెద్ద ముద్ర మాటలు, ఎక్స్ట్రా మాటలు మాట్లాడుకుంటా మన పని ఏదో మనం ఎందుకు వచ్చాం, పరామర్శకు వచ్చాం, వెళ్ళామా పరామర్శించామా వచ్చామా అన్నట్టే ఉండాలి. ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చెయ్యొద్దు అనేది. నువ్వు ఇక్కడ రెచ్చగొట్టే వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ స్టార్ట్ చేశాడని చెప్పేసి అని మీరు కూడా రెచ్చిపోతున్నారేమో, మిమ్మల్ని చూసి కార్యకర్తలు రెచ్చిపోతారు. వాళ్ళకు ఒళ్ళు సోయి తెలియదు. ఇంకా మీరు ఎలా మాట్లాడుతున్నారులే ఏం కాదులే, జగన్మోహన్ రెడ్డి ఎలా మాట్లాడుతున్నాడు, పేర్ని నాని అని కూడా ఎలా మాట్లాడేస్తున్నాడు, ఇంక మనం రెచ్చిపోవచ్చు సోషల్ మీడియాలో అని చెప్పేసి ఆల్రెడీ రెచ్చిపోయి మార్కింగ్ ఫోటోలు వేసేస్తే ఇద్దరి మీద ముగ్గురు మీద కేసులు పడ్డా అరెస్టులు చేశారు. కారణం ఎవరు అంటే మీరే. మీరు రెచ్చగొట్టేస్తే వాళ్ళు రెచ్చిపోతున్నారు. వాళ్ళకి అసలు బుర్ర బుద్ధి ఉంటుంది కదా, వాళ్ళకి అసలు బుర్ర బుద్ధి ఉండదు, గొర్రెలు మాట. మీరు మాట్లాడుతున్నారు కదా వాళ్ళు మాట్లాడాడు, వాళ్ళు మాట్లాడితే వాళ్ళ జీవితాన్ని నాశనం చేసాడు. పైగా మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శించాడు, అయ్య బాబా నాయన ఫేక్ పోస్ట్ వేసేవా, ఫోటోలు మార్పింగ్ చేసి ఫోటోలు వేసేసావా, ఫోటోలు మార్పింగ్ చేసి పోస్టులు వేసేసావా, నేను అనవసరంగా అరెస్ట్ చేశారని చెప్పేసి అని అక్కడికి వెళ్ళి ఏడుపులు. అని పక్కన ఆడవాళ్ళు నుంచునేదాడికి ఒళ్ళు పొంగిపోయి నీకు సోయి లేకుండా పెద్ద పెద్ద డైలాగులు. ఈ అతి పేలాపన ఈ అతి డైలాగులు వద్దు. ఇక్కడ ఎవ్వడో సుధపోస ఏమీ కాదు. రాష్ట్రాన్ని దోయాల్సిన కాడికి దోచేసి ఈ వాళ్ళు వచ్చి నువ్వు పది మందికి పాఠాలు చెప్తుంటే చాలా చిరాగ్గా ఉంది నాని, బాగా గుర్తుపెట్టుకో. మీరేం కొల్లు కొల్లు రవీంద్ర గారిని వదిలేసారా, ఎవరిని వదిలేశారని చెప్పేసి ఎవరు ఎవడికి డైలాగులు కొట్టేస్తున్నావు నువ్వు? నాకు అసలు ప్రతి ఒక్కడికి ఇది ఒక అలవాటు అయిపోయింది. కేసులు పడితే ఏడ్చేయడం, లేకపోతేనేమో బెదిరించేయడం, డైలాగులు కొట్టేయడం, మేము పీకేస్తాం పొడిచేస్తాం. జగన్మోహన్ రెడ్డి లాగా చంద్రబాబు నాయుడు గారు ఒక ఐదు నిమిషాలు ఆలోచించినా ఈ పాటికి నిన్ను, ఆ కొడాలి నానిని, ఆ రోజాని, ఆ అంబటి రాంబాబుని నిమిషాల వ్యవధిలో ఎత్తి అవతల పడేయచ్చు. అలా ఆలోచించి ఉంటే కానీ చంద్రబాబు నాయుడు గారు అలా ఆలోచించట్లా. పోతే పోయారులే పనికిమాలోళ్ళు, ఏదో ఒకసారి అధికారం రాగానే అది శాశ్వతం అనుకున్నారు, శాశ్వతం అనుకొని రెచ్చిపోయారు. సో ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చెయ్యరు అని ప్రూవ్ అయింది కదా. నీ అధికారంలో చేసింది అదే. ఇంక మాట్లాడితే ఇక్కడికి వచ్చి రోమాలు ఎవడో పీకలేడు, దిగ్గొట్టేసుకో, మేకులు ఏదైనా ఇచ్చి దిగ్గొట్టేసుకో, రాలకుంటా ఎవడు పీకడు. మన మీద కేసులు పెడేసరికి మా ఇంటికి అన్నీ ఊడిపోతున్నాయి, మా రోమాలు రాల్చేస్తున్నారని ఏడ్చేయడమును, ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్పేయడమును. ఈ డైలాగులు వద్దు, ఈ రెచ్చగొట్టే మాటలు వద్దు, అస్సలు రెచ్చగొట్టొద్దు. ముఖ్యంగా కార్యకర్తలను రెచ్చగొట్టేసి వాళ్ళ జీవితాలు జైలు పాలు చేసేయద్దు. వాళ్ళు రెచ్చిపోతున్నారు నిన్నటి నుంచి ఆల్రెడీ. మీరు ఎలా మాట్లాడిన మూలంగానే వాళ్ళు రెచ్చిపోతున్నారు. మాట్లాడితే కక్ష సాధింపు, కక్ష సాధింపు దేనికి ఉంటుంది పేరు నాని? దేనికి? ఇప్పుడు నీ మీద లేదు కక్ష సాధింపు, అంబటి రాంబాబు మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు, ఎలాంటి కేసులు పెట్టలేదు. రోజా మీద కూడా సేమ్ ఇంచుమించు అంతే. ఏదో విచారణ జరుగుతుంది అన్న పేరుకి రోజా మీద జరుగుతుంది, అది ఎంతవరకు జరుగుద్ది, ఏం జరుగుద్ది, ఆ తిరుమలలో టికెట్లు తినేసిందా లేదంటే అమ్ముకుందా ఏంటని తేలాల్సి ఉంది. ఇంకా చాలామంది ఉన్నారు వైసీపీలో మంత్రులుగా చేసిన వ్యక్తులు, ఎమ్మెల్యేలుగా ఉన్న వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎవరిపైన లేని కేసులు మీ పైన లేదంటే వల్లభనేని వంశీ పైన కొడాలి నాని పైన ఎందుకు వస్తాయి నాకు అర్థం కావట్లా. నువ్వు మాట్లాడితే ఏదో మీ భార్య మీద కేసు వచ్చినప్పుడు చిన్న పోస్ట్ పెడితే గిలగిల కొట్టేసుకున్నావు, మా ఇంట్లో ఆడవాళ్ళని తీసుకొచ్చేస్తున్నారని చెప్పేసి అని. మరి అలాంటిది వల్లభనేని వంశీ ఏం చేశాడు? ఈవిడ కూడా అంతే, ఈ మహాతల్లి ఆవిడ కూడా మహిళల గురించి సోషల్ మీడియాలో అలా పోస్టులు పెడతారా? మరి నీ మొగుడు మాట్లాడేసినప్పుడు తెలియదేటమ్మా నీకు? నీ మొగుడు భువనేశ్వరి గారిని ఉద్దేశించి నోటికి వచ్చినప్పుడు మాట్లాడేసినప్పుడు నీకు తెలియలేదేమో. ఆ రోజు మనకు నొప్పి తెలియలా, మీ దాకా వస్తే నొప్పి తెలుసుద్ది, అంతేనా? దయచేసి ఈ ఈ అప్పాబాయ మాటలు చెప్పొద్దు అనేది పేర్ని నాని నీకు మా మనవి. ఈ రెచ్చగొట్టేసి రోమాలు పీకలేరు అయిపోయలేరు అనే డైలాగ్ కొట్ట మాకు.